ఇంద్రుడై రాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం.
ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం విచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. గుండుమల నడిబొడ్డున వెలసిన కరియమ్మ దేవత నుదుట దిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు, ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు. ఆ భగీరథుడు.
నువ్వేం చేస్తావు?
మేము కూలి పని సార్.
కూలి పని సార్. మాకు
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను చదవలేదు సార్.
నువ్వు?
సార్, నేను MA discontinue, BEd sir.
BEd చేసావు?
అవును సార్.
ఎంఏ బిఎడ్ చేసావు.
అవును సార్.
నీ భార్య కూడా టీచర్గా పనిచేస్తుంది?
అవును సార్, ప్రైవేట్ టీచర్గా పనిచేస్తుంది.
ఎక్కడ? రామ్మా.
BSc BEd sir.
నువ్వు బీఎస్సీ బిఎడ్ చేసావా?
B.Ed sir, B.Ed.
BEd. ఇక్కడ కూర్చో. నువ్వు టీచర్గా పనిచేస్తావు, ప్రైవేట్ స్కూల్లో చేస్తావమ్మా. నీ పిల్లలు ఇద్దరా? ఎక్కడ వాళ్ళు ఇద్దరు? ఏ ఇట్రా. నువ్వు ఒక పాప, ఇంకొకరు. నువ్వమ్మా ఏం చదువుతావు? ఎక్కడ? నువ్వు?
Sixth class.
ఎక్కడ?
Saint Ann's English medium.
Saint Ann's English medium. మీ అమ్మ చదువుకుంది కాబట్టి నిన్ను కూడా చదివిస్తుందా? మీ నాన్న కూడా చదివిస్తున్నా లేదా? ఇద్దరున్నా?
లోను ఏదైనా ఇప్పుడు
ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు లోన్ ఇప్పిస్తే?
గొర్రెలు.
గొర్రెలు మేపుకుంటావా?
అవును సార్.
ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసుకుపోయేదా, లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చినాయా?
అట్లయినా చేయొచ్చు సార్.
కాదు, ఇండ్ల దగ్గర మేపెట్టి వచ్చా లేదా? రాలేదా?
ఓ, లేదు సార్ ఇక్కడ.
ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలేదు కదా?
లేదు సార్.
ఆవులు, పాడి ఆవులు.
లేవు సార్. దిగుడు మాలకంతా పాలేసకపోతారు.
కింద గుండమాల వేరే. ఈ గుండమాలని ఇక్కడ.
అక్కడ చేస్తారు, ఇక్కడ లేదు.
ఇక్కడ లేదు.
మీ ఊరు లేదు, పక్కనమ్మా. ఒకసారి కలెక్టర్ రమ్మను.
సార్, మా మిస్సెస్ చేసేయండి సార్. నాకు నా బ్రదర్ మిస్సెస్కి
ఇది ఇదే.
మా మిస్సెస్ చేసేయండి సార్.
ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం, వీళ్ళిద్దరూ చదువుకున్నారు, ఇతను చదువుకోలేదు, కూలి పని చేస్తారు.
వాళ్ళిద్దరు కూలి పని.
వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు, పర్లేదు. ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోతే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయండి. Will do it. చేద్దాం. నేను మాట్లాడతానయా?
ఏం చేయాలో చేస్తాను, నేను మాట్లాడతాను.
సార్.
అదే రమ్మని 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 ఇచ్చేసి మనం
ఫోటో తీసుకో.
ఇట్రా.
Family photo sir.
family అంతా.
Sir, family
ఇటండి, ముందు ఫ్యామిలీ ఫోటో తీసుకోండి.
నిలబడి.
ఏంట్రా? వచ్చి. రా, అడు అడు, కూర్చో కూర్చో.
ఇలా చూడు అయ్యా.
అక్కడ చూడు.
ఆయన కనబట్ల.
కూర్చో.
అమ్మ మెనీ.
ఎబ్రామా.